హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది మా టెర్రస్ పైన చిక్కుడు తీగండి. కాయలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. అయితే దగ్గర దగ్గరగా చిక్కగా కాయలేదండి, పలసని కాపు అది. నేను పెట్టలేదండి తీగని, లాస్ట్ ఇయర్ పెట్టాను కదా, ఆ ఇత్తనాలు పడి దొండ తీగలో ఎలా మొలిసిందో మొలిసిందండి. ఇదిగోండి ఇక్కడ ఈ దొండపాదులు ఇవన్నీ వీటిల్లో మొలిసింది ఈ డబ్బులో. అయితే నేను పైకి వచ్చి అప్పుడు ఇదంతా చిక్కగా ఉండటం వల్ల పైకి వచ్చే వరకు నేను చూడలేదు. పైకి వచ్చిన తర్వాత పీకటానికి ట్రై చేస్తే అది అవ్వలేదు, రాలేదు. చివరి తెగిపోయింది కానీ రాలేదు. ఆ చివరి నుంచి మళ్ళీ కొమ్మ వచ్చేసి ఇదంతా అల్లేసుకుందండి. అంతకుముందు లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం పెడితే కాయలేదండి నాకు సరిగ్గా, ఏదో కొంచెం కొంచెంగా వచ్చాయి. అందుకని ఈ సంవత్సరం నేను పెట్టలేదు. ఈ సంవత్సరం బాగా కాస్తున్నాయి అంటున్నారు అందరూ చిక్కుడుకాయలు. అందువల్లనేమో ఇది బాగానే కాసిందండి. ఒక్క మొక్క అయినా బాగా ముదిరాయండి ఇవన్నీ. ఇవి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. రేపు వీటిని చట్నీ పెడతానండి. రేపు చిక్కుడుకాయ చట్నీ సింపుల్గా ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఆ వీడియో కూడా రేపు పోస్ట్ చేస్తానండి. ఈరోజు ఇవి హార్వెస్ట్ చేస్తున్నారు, వస్తాయని అనుకుంటున్నాను. 1 కేజీ కాయల వరకు, హాఫ్ కేజీ వరకు వస్తాయేమోనండి. కేజీ దాకా రావులేండి, అన్ని లేవు, పలసగా ఉన్నాయి. ఒక హాఫ్ కేజీ కాయల వరకు వచ్చేలా ఉన్నాయి. ఇవిగోండి ఇన్ని వచ్చాయి, హాఫ్ కేజీ పైన వచ్చాయండి. ఇంకా ఇంట్లో కొన్ని ఉన్నాయి, అవి ఇవి కలిపి చట్నీ పెట్టేసి ఆ వీడియోని మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో. అవి కొత్తిమీర టబ్బులండి. ఇవన్నీ కొత్తిమీర చాలా చక్కగా మొలుస్తున్నాయి చూడండి. కొత్తిమీర 10 రోజుల పైన అయిందండి నేను చల్లి, 11 రోజులు అవుతుంది మొలకలు వచ్చి.